సంగారెడ్డి జిల్లా పటాన్చెరువు నియోజకవర్గం జిన్నారం మున్సిపల్ పరిధిలో సేవాపక్షం కార్యక్రమాన్ని మెదక్ బీజేపీ ఎంపీ మాధవనేని Raghunandan Rao ప్రారంభించారు. ప్రధాని మోదీ నాయకత్వంలో భారతదేశం అన్ని రంగాల్లో అభివృద్ధి దిశగా పయనిస్తుందని పేర్కొన్నారు. ప్రజల సంక్షేమమే బీజేపీ లక్ష్యమని, సేవాపక్షం కార్యక్రమాల ద్వారా ప్రతి ఒక్కరికి కేంద్ర ప్రభుత్వ పథకాలు చేరేలా కృషి చేస్తున్నామని అన్నారు.
సర్వే నెంబర్ 367 అనుకుంటారు, 376. సర్వే నెంబర్ 376 కూడా వాళ్ళే భూములు గుంజుకుంటారు. వాళ్ళు ఇప్పుడు మళ్ళీ ఏం చేస్తున్నారు? వాళ్ళే పోయి తహసీల్దార్ దగ్గరికి పోయి కలెక్టర్ దగ్గరికి పోయి కాగితాలు ఇస్తున్నారు. ఏమని? మా భూములు మా రైతులకి అంటున్నారు. గుంజుకున్నది ఎవడు? గుంజుకున్నది ఎవడు? టీఆర్ఎస్ వాడు. ఇలా మళ్ళీ దరఖాస్తు ఎవరు ఇస్తున్నారు అంటే మనల్ని చంపుతారు, మనల్ని గొడవ పెడతారు, మళ్ళీ మన సమాధానం మీద పడొచ్చి మొక్క పెట్టి మొక్కకు నీళ్లు వస్తా అంటున్నాడు. ఇది మీ జిల్లాల టీఆర్ఎస్ నాయకుల పరిస్థితి. ఎవరు చెప్పాలి ఇవన్నీ జనాలకి? మీరే చెప్పాలి. మీరు చెప్పకపోతే ఎవరు చెప్తారు? నేను వచ్చి చెప్పకపోతాను. రోజు చెప్పాలంటే మీరే చెప్పాలి. ఇందాక మా గుమ్మడిదల అధ్యక్షుడు మాట్లాడితే సర్వే నెంబర్ 261 గురించి చెప్పి, ఈ చుట్టుపక్కల ఎంతసేపు భూములు, రియల్ ఎస్టేట్, పంచాయతీ తప్పితే జనానికి ఏం మంచి చేద్దాం అనేటువంటి ఆలోచన లేనటువంటి నాయకత్వం ఎదుగుతా ఉంది. ఇది బాధాకరం. దేశం కోసం పనిచేసేటువంటి మీరు నాయకులు అయితేనే రేపు జిల్లాలమైనా, గుమ్మడిదలైనా, గడ్డపోతారమైనా బాగుపడతాయి తప్ప, లేకపోతే ఈ ప్రాంత ప్రజలకి ఏ రకమైనటువంటి ఫెసిలిటీస్ కూడా రాకుండా పోతుంది. అందుకని సెప్టెంబర్ 17 నరేంద్ర మోడీ గారి జన్మదిన సందర్భంగా నేను వచ్చి మిమ్మల్ని ఇలా కేకులు కట్ చేసి ఊరందరికీ దావత్ ఇవ్వమని అడుగుతలేదు. ఏం చెప్పిండ్రు పార్టీ? ఏం చెప్పింది? మోడీ గారు చెప్పలేదు.